Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ వచ్చేసి Khushi the saree fashion స్టోర్లో ఉన్నానండి. ఇవాళ మనము అన్ని కూడా సమ్మర్ కలెక్షన్ చూడబోతున్నాము. సమ్మర్లో కాటన్వి చూస్తున్నాము అండ్ అలాగే పార్టీవేర్ డ్రెస్సెస్ కూడా starting at 795 rupees and cotton 3 piece అయితే జస్ట్ 595 రూపీస్ దగ్గర నుంచే ఉన్నాయి. సో ఈ కలెక్షన్ అంతా ఇవాళ మీకైతే ఓపెన్ చేసి ప్రైజెస్ క్లియర్గా చెప్తాను, మీరు మిస్ చేసుకోకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది. దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ ఉంటుందండి, దాని పక్క గల్లీలోనే లోపలికి వస్తే మనకు కనిపిస్తుంది అనమాట Khushi అని పెద్దగా. సో మీకు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు రాలేని వాళ్ళు. మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను కదా, అది స్క్రీన్ షాట్ తీసుకొని Khushi వాళ్ళకి వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు పంపిస్తారు. అండ్ వీటితో పాటు ఇక్కడ అన్నీ ఉంటాయి, లెహెంగాస్ కానివ్వండి, నార్మల్ kurtis అవన్నీ ఉంటాయి. బట్ పర్టికులర్లీ ఈ video only for kurti sets చూద్దాం. వెరైటీ అండి, మంచి గ్రీన్ కలర్లో చూస్తున్నాము. ఇది 3 పీస్ సెట్ అనమాట. బేసిక్ మోడల్ 795 రేంజ్లో ఇది. నెక్ లైన్ వరకు సింపుల్గా రియల్ మిరర్స్ ఇచ్చేసారు అండ్ క్రోషా లేస్ వస్తుంది. రిమైనింగ్ అంతా క్యాప్సూల్ ప్రింట్ వస్తుందండి. ఇది ప్రింటెడ్ బాటమ్ అండ్ అలాగే దుప్పటా, ఇది జార్జెట్ దుప్పటా ఇచ్చారు. సో ఇది 795 రేంజ్లో వస్తుంది. M to XXL sizes ఉన్నాయి అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఇవన్నీ వచ్చేసి వన్ ఆఫ్టర్ వన్ చూద్దాము. Multiple colours and multiple designs, multiple fabrics ఇవన్నీ. సో ఇది వచ్చేసి మంచి party wear collection, semi party wear. Neck line వరకు సీక్వెన్స్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. సేమ్ వర్క్ ఇక్కడ హ్యాండ్స్ కూడా హైలైట్ చేశారు. మంచి ఫ్యాబ్రిక్ ఇది, చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ లో ఉంది. లైనింగ్ కూడా అవసరం లేదు దీనికి, అంత బాగా ఇచ్చారు. అండ్ కింద దాముల్లో కూడా సేమ్ వర్క్ కంటిన్యూ అవుతుంది. దుప్పటా కాంట్రాస్ట్ వైట్, బాటమ్ అయితే సెల్ఫేనండి. సో ఇది మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 995 రూపీస్ పడుతుంది. M to XXL sizes available. ఇది మంచి టిష్యూ ఫ్యాబ్రిక్, టిష్యూ గోల్డ్లో వస్తుందండి. టిష్యూ గోల్డ్ అండ్ దాని మీద వచ్చేసి మంచి మరూన్ షేడ్లో thread work and real mirrors ఇచ్చేసారు. అంటే చూడడానికి ఒక మంచి క్లాసిక్ పీస్, గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. జస్ట్ ప్రైస్ 995 రూపీస్. ఇది టాప్, బాటమ్ అండ్ దుప్పటా అండి. 995లో the best quality అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఇది అసలు ఇది చూడగానే 995 అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగా లుక్ వస్తుంది. మంచి gold and maroon combination. Next variety వచ్చేసి గ్రీన్ కలర్లో డార్క్ గ్రీన్ అండ్ దాని మీద అంతా కూడా ఇలాగ వర్క్ ఇచ్చారు. డ్రెస్ అంతా వర్క్ వస్తుంది with show buttons. Hands 3/4 అండి. షోల్డర్ దగ్గర కూడా ఈ వర్క్ హైలైట్ చేశారు, అదే మనకి ఇక్కడ హైలైట్. ఇది బాటమ్ సెల్ఫ్ కలర్లో, దుప్పటాకి కూడా మొత్తం వర్క్ వస్తుంది. సో ఇది మల్టీ యూజ్ దుప్పట్టా, వేరే ఏమైనా టాప్స్ మీదకి కూడా మీరు వేసేసుకోవచ్చు. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది జస్ట్ 1295 రూపీస్.
సైజెస్ కావాలి అంటే మీరు ఒకసారి పింగ్ చేయండి. వెంటనే డ్రెస్ స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడిగితే అది అవైలబిలిటీ చూసుకొని చెప్తారు. అండ్ ఇదైతే ప్యూర్లీ పార్టీ వేర్ డ్రెస్ అండి. Pink, magenta pink and yellow combination. ఈ బంచెస్ కూడా ఓన్లీ ఒక దగ్గరే కాకుండా all over the dress provide చేశారు. కింద వరకు ఈ వర్క్ వస్తుంది. వర్క్ కూడా చాలా ఫినిషింగ్ బాగుంది. దీనికి లోపల లైనింగ్ కూడా వస్తుందండి. మంచి పింక్, ఉగాదికి అయితే చాలా బాగుంటుంది ఇది వేసుకోగానే. Self bottom and dupatta yellow కలర్లో. వర్క్ ఈ ప్రైజింగ్కి అసలు అన్బిలీవబుల్ అండి. Just 1395 rupees. So ఈసారి కాటన్స్లో ఉన్నాయి, పార్టీ వేర్లో ఉన్నాయి. అందుకే మీరు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇది అగైన్ పార్టీ వేర్ కలెక్షన్లోనే ఫ్రంట్ వైనెక్ వచ్చింది విత్ చిన్న బంచ్ లాగా ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. ఇది బాటమ్, దుప్పటా. ఇది దుప్పటా కూడా సీక్వెన్స్లో సరిపడా దుప్పటా ఉంటుంది. ఇది after discount only 1395 rupees, shipping extra అండి. టిష్యూలోనే gold colour, gold and pink combination. So ఒక్కసారి వర్క్ చూసుకోవచ్చు. ఫ్రంట్ నెక్లైన్ అంతా చాలా బాగుందండి. And all over butis and self weaving కూడా ఉంది. మనం అబ్జర్వ్ చేసే దగ్గర నుండి మంచి బుటీస్ ఇచ్చారు అండ్ వీవింగ్ వస్తుంది విత్ లైనింగ్. బాటమ్ గోల్డ్ కలర్లోనే అండ్ దుప్పటా పింక్. దుప్పటాకి మధ్యలో అంతా గోల్డెన్ బుటీస్ వచ్చాయి, జరీ బుటీస్ అండ్ బార్డర్ అనేది ఇలా హైలైట్ చేశారు. కాంబినేషన్ చూసే కన్నా ఇలాంటివి వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. అన్బిలీవబుల్, 1395 ఓన్లీ. అండ్ ఇది కూడాను మంచి థిక్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ నెక్ లైన్ అయితే ఇలా అంటే కొంచెం డిఫరెంట్గా యూ కానీ వి కానీ అలా ఇవ్వకుండా బాక్స్ నెక్ ఇచ్చేసి బంచెస్ టూ సైడ్స్ ఇచ్చారు. మిడిల్లో కూడా స్టోన్స్ ఇచ్చారు. గ్రాండ్గా ఉంది చూడగానే కూడా. కలర్ కాంబినేషన్ కూడా పికాక్ బ్లూ అయ్యేసరికి బ్రైట్గా ఉంది. కాంట్రాస్ట్ వైన్ కలర్లో దుప్పటా ఇచ్చారు. ఇది అండి కంప్లీట్ లుక్ అయితే. సో ఇది కూడా మనకు only 1395 rupees. M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ షాట్స్ తీసుకొని సైజెస్ అడిగేయండి. వావ్, ఇదంతా కొత్త కలెక్షన్, మనం ప్రీవియస్ వీడియోస్లో అసలు చూడలేదు. ఇది ఫ్లిప్ కాలర్ లాగా ఇచ్చారండి. అండ్ ఇక్కడంతా రియల్ ఫాయిల్ మిరర్స్ వచ్చాయి విత్ థ్రెడ్ వర్క్. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో చూడడానికే కొత్తగా ఉంది. అండ్ కిందంతా ఇది ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింట్ అండి. చాలా చాలా కొత్తగా ఉంది డిజైన్ అయితే. And cotton lining, pure cotton, self bottom and self dupatta ఇలా వస్తుంది. ఇది ప్రైస్ కూడా ఓన్లీ 1395 రూపీస్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. సేమ్ డిజైన్లోనే బ్లాక్ కలర్, సేమ్ డిజైన్ అండి. అది క్రీమ్, ఇది వచ్చేసి బ్లాక్ అంతే, ఇంకా చేంజ్ ఏమీ లేదు. టూ షేడ్స్ ఉన్నాయి.
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో party wear collection, dark green and mustard yellow కాంబినేషన్లో. ఫ్రంట్ వర్క్ అయితే మంచి సీక్వెన్స్ ఇచ్చారు. సీక్వెన్స్ అండ్ అలాగే maroon and yellow colour thread work, all over butis వచ్చాయి. హ్యాండ్స్కి కూడా హైలైట్ చేశారు సీక్వెన్స్. సేమ్ ఫ్యాబ్రిక్లోనే బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా కాంట్రాస్ట్ అండి, చాలా బాగుంది. అంటే హెవీగా వర్క్ ఇచ్చారు. 1595 రూపీస్. క్రీమ్ కలర్లో. సో నెక్ లైన్ అయితే మాత్రం రియల్ మిరర్స్, కర్దానాస్, పర్ల్స్ మొత్తం హైలైట్ చేశారు, అన్ని ఇచ్చేశారు. అండ్ ఆల్ ఓవర్ బుటీస్ కూడా కర్దానాస్తో వస్తుందండి విత్ లైనింగ్. ఇది ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కాదు, ఆల్ ఓవర్ మనం అబ్జర్వ్ చేస్తే చిన్న చిన్న చెక్స్ కూడా వచ్చాయి వీవింగ్ లో. బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా ఇది జస్ట్ 1395 రూపీస్. పార్టీవేర్ కలెక్షన్ కూడా 1395 అదే రేంజ్ లో ఇస్తున్నారు. సో మిస్ చేసుకోవద్దండి ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్. అయిపోయాక అయిపోయాయి అనుకుంటే ఏమీ అవ్వదు. అండ్ ఇది ఆనియన్ పింక్ కలర్లో ఎక్కడ సీక్వెన్స్ తప్ప ఇంకెటువంటి బీడ్స్ అలా ఏమి యూజ్ చేయలేదండి. థ్రెడ్ ఎక్కువగా కనిపిస్తుంది అండ్ మధ్యలో అక్కడక్కడ వాటర్ సీక్వెన్స్ ఇచ్చారు. ఇవన్నీ మధ్య మధ్యలో వాటర్ సీక్వెన్స్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్ అండ్ ఆర్గాన్జా దుప్పటా. సో ఇది సింగిల్ టోన్, ఇంకా కలర్స్ ఏమీ మిక్స్ అవ్వకుండా ఒకటే కలర్లో హైలైట్ చేశారు. 1395 rupees again. And next one powder blue colour V-neck ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది, ఈ సమ్మర్కి కంఫర్టబుల్గా ఉంటుంది. కర్దనాస్ అండ్ చిన్న చిన్న పర్ల్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సెల్ఫ్ బాటమ్ అండ్ దుప్పటా వీవింగ్లో. కంప్లీట్ లుక్ ఇది. కలర్ కూడా రిఫ్రెషింగ్గా ఉంది. Price only 1395 rupees. Next ఇది పార్టీ వేర్ కలెక్షన్. సో ఇలాంటి వాటిలోనే మనం ఒకసారి చూసిన డిజైన్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా వస్తుంది. ఇది బ్రాడ్గా ఇచ్చారు నెక్ వరకు అండ్ పక్కన చూసారా బంచ్ అనేది ఒక క్రీపర్ డిజైన్ ఇచ్చారు. మొత్తం కర్దానాస్తోనే అండి and multi colour sequence. And next dupatta. Dupatta కూడా టోటల్ వీవింగ్, ఫ్లవర్స్ అవి వచ్చేసరికి బాగా కనిపిస్తుంది దుప్పటా అంతా. ఇది కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్ రేంజ్లో వస్తుందండి, 1395 రూపీస్. దీని మీద ప్రైస్ లేదు అందుకే 1395, 1595 రూపీస్. దాంట్లోనే కలర్ అండి, Rama green colour. And next one Vichitra silk ఫ్యాబ్రిక్లోనే కొంచెం వీవింగ్ డిఫరెన్స్ వస్తుంది. కలర్ కూడా మారిందండి. ఇదిగోండి కలర్ అయితే ఎంత బాగుందో. మెయిన్లీ ఉగాదికి వేసుకోగానే ఒక ట్రెడిషనల్ వైబ్ వచ్చేస్తుంది, ఫెస్టివ్ వైబ్ వస్తుంది. ఎల్లో విత్ పింక్ కాంబినేషన్ తోటి నైట్ టైం వేసుకున్న, మార్నింగ్ వేసుకున్న అసలు ఈ కలర్ కంటూ ఇంకా బీటింగ్ ఏమీ ఉండదు. జస్ట్ 1595 రూపీస్లో ఇది.
ఇది కూడా ఎల్లోలోనే కొంచెం ఆ షేడ్ వేరు, ఈ షేడ్ వేరు. అది కొంచెం డార్క్ ఎల్లో వస్తుంది, light yellow. And neck line వరకు చిన్న చిన్న కర్దానాస్ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఎల్లో అండి, చాలా చాలా బాగుంటుంది వేసుకుంటే. హల్దీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు మనం. ఇది 1695 రూపీస్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్ ఫాలింగ్ ఉంది. అన్నిటికీ బాటమ్స్ ఇలా వస్తాయి, straight cut bottoms. Next frock model. Frock models మనం ఇప్పటివరకు చూడలేదు, అన్ని స్ట్రైట్ కట్సే చూసాము. సో ఇక్కడ నుంచి అయితే ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయి. అండ్ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. పౌడర్ బ్లూ అంటారు కదా, సో ఆ కలర్లో మొత్తం కలీ ప్యాటర్న్ పైనుంచి కింద వరకు. అండ్ నెక్ వరకు Y neck and బుటీస్ జరీస్తో వచ్చింది దుప్పట. ఇది bottom. Pricing only 1795 rupees. One more beautiful కలీ మోడల్లో, ఫ్రాక్ మోడల్లో డ్రెస్. అసలు దుప్పట అయితే ఎంత బాగుందండి, బటర్ సిల్క్ అంటారు కదా, సో అంత మెత్తగా ఉంది. విత్ రియల్ మిర్రర్స్, పెద్ద పెద్ద రియల్ మిర్రర్స్ ఇచ్చారు యోక్ పార్ట్లో. And straight cut bottom. Colour బాగుంది, దుప్పట బాగుంది. సో ఇలాంటి పీసెస్ రేర్గా వస్తాయి. నచ్చిందంటే పిక్ చేసుకోండి, 1795 రూపీస్లోనే. అండ్ వావ్, సో అసలు కలర్ చూసి తీసేసుకోవచ్చు ఈ డ్రెస్ని. అండ్ దీనికి కాంట్రాస్టింగ్లో కలంకారీ దుప్పటా కూడా ఇచ్చారు. ఫస్ట్లీ ఈ వర్క్ చూడండి, మొత్తం గ్రాండ్ స్టోన్స్, హెవీ స్టోన్స్ తోటి యోక్ పార్ట్ అంతా హైలైట్ చేశారు. రిమైనింగ్ అంతా చిన్న చిన్న స్టోన్స్. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. ప్రైసింగ్ కూడా ఓన్లీ 1995 అండి. మంచి party wear set. M to XXL వరకు సైజెస్ ఉంటాయి. మీరు మిస్ చేసుకోకుండా క్లియర్గా వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో ఇది pure cotton 3 piece set with flip collar neck వస్తుంది. అండ్ ప్రైసింగ్ కూడా 1695 అండి. Printed top, printed bottom and printed dupatta. So ఇదైతే సమ్మర్కి కూల్ కూల్గా ఉంటుంది, బ్లాక్ అయినా కూడాను. సో వేసుకుంటే మంచి లుక్ వస్తుందండి. Only 1695 rupees. So wow, చూడండి అసలు 595కి ఇంత బ్యూటిఫుల్ కాటన్ సెట్ అంటే అసలు నమ్మగలరా? Just 595 rupees. Straight cut top, straight cut bottom and dupatta అండి. దుప్పటాతో సహా మొత్తం సెట్ కాటన్లోనే, బట్ ఓన్లీ 595 రూపీస్. మనం స్టార్టింగ్లో చెప్పాం కదా 595 దగ్గర నుంచే ఉన్నాయని. సో ఇదే మీకు ఆ పీస్. అండ్ నెక్స్ట్ వెరైటీ మంచి కాటన్లోనే కాటన్ మరూన్ కాంబినేషన్ ఇది. సో యోక్ పార్ట్ వరకు ప్యాచ్ ఇచ్చారు కలంకారీ స్టైల్లో అండ్ కాంతా వర్క్ వస్తుంది ఇది అండి. అండ్ హ్యాండ్స్ చివర్లో హైలైట్ చేశారు. సేమ్ ఇలాగే బాటమ్కి కూడా ఎడ్జ్లో వస్తుంది డిజైన్. ఇవి వేసుకుంటే చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. ఆఫీసెస్కైనా కాలేజెస్కైనా కానీ ఏమన్నా పర్టికులర్లీ కొంచెం హై పొజిషన్లో ఉన్న వాళ్ళు అలా వేసుకున్నా కానీ మంచి లుక్ వస్తుంది. Price only 1195 rupees.
కార్డ్ సెట్స్ అండి. ఇక్కడ నుంచి చూస్తుంది మనం. కార్డ్ సెట్స్లోనే A line pattern with collar neck and వీటికి హ్యాండ్స్ లోపల హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు, లేదా ఇలానే వేసేసుకోవచ్చు with straight cut bottom, self bottom అండి ఇది కూడా. సో చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా ట్రెండీగా ఉంటాయి. 745 రూపీస్కే వస్తుంది. అండ్ దీంట్లో కలర్స్ ఇవి, onion pink and pink, total 3 shades అండి. అండ్ ఇది ఇంకొన్ని కాటన్లోనే ఖాదీ కాటన్ కార్డ్ సెట్స్ అనమాట. ఫ్లిప్ కాలర్ ఇచ్చారు, neck with hands 3/4 and straight cut bottom. ఇవి స్ట్రైట్ కట్టే కొంచెం లూజ్ ప్యాంట్స్ వస్తాయండి. పలాజో అంటారు కదా ప్యాంట్, అంత అలా వస్తుంది. సో ఇది ప్రైజింగ్ కూడాను ఇది 895 రూపీస్ అండి. దీంట్లో వన్ మోర్ కలర్ ఇది. సో సమ్మర్ స్పెషల్స్ మీకు చాలా చాలా రీజనబుల్ బడ్జెట్లో తీసుకొని వచ్చారు Khushi వాళ్ళు. అండ్ స్టాక్ కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి. సో మీరు ఇవాళ చూసి ఒక 3 డేస్, ఒక 1 డే తర్వాత 2 డేస్ తర్వాత వచ్చినా కూడా దొరకట్లేదు. ఇది A line top and bottom, self bottom ఇక్కత్లో వస్తుంది. Only 895 rupees cotton set, 2 piece set అండి, దుప్పటా రాదు. And one more frock model. ఇది rayon cotton mix fabric, pink కలర్లో, ఫ్లేర్ కూడా బాగా వచ్చింది. అండ్ సెమీ పార్టీ వేర్ అండి ఇది. అంటే కొంచెం సీక్వెన్స్ వచ్చింది కాబట్టి మీకు సెమీ పార్టీ వేర్ అని చెప్పాను. And printed bottom and printed dupatta. ఇది కూడా సమ్మర్కి కూల్గా ఉంటుంది. 1295 రూపీస్ ఓన్లీ. ఇది బాటమ్ అండి, సారీ ఇంకొక కలర్. నెక్స్ట్ కాటన్లోనే ప్యూర్ కాటన్. ఏంటంటే కొంచెం ఫ్రాక్ స్టైల్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు 3 పీస్ సెట్లో కూడా. సో దాని గురించి అనేసి ఫ్రాక్ స్టైల్ ఎక్కువ మోడల్స్ తెప్పించారు. యోక్ పార్ట్ వరకు ఇలా we cut వస్తుంది, ప్యాచ్ ఇచ్చారు ఫ్రంట్ కనిపించకుండా, ఏమి డీప్గా ఉండకుండా. రిమైనింగ్ అంతా ఫ్లేర్ ఇలా వస్తుంది. Printed bottom and printed dupatta. Pure cotton అండి ఇది కూడా. లైట్ పింక్, సమ్మర్కి అయితే మోస్ట్ ప్రిఫరబుల్ కలర్ ఇది. 1195 రూపీస్. M to XXL వరకు సైజెస్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ అని చెప్పాలో లేకపోతే ఎల్లో అని చెప్పాలో కానీ, బట్ మంచి green colour and all over మొత్తం ఎంబ్రాయిడరీనే. ఎక్కడ బూటీస్ కానీ అంటే ఎక్కడ పర్ల్స్ కానీ ఇలా ఏమి యూస్ చేయలేదు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. Self bottom and cut work dupatta. Price range అండి ఇది మనకి only 1395 rupees. Cotton, one more cotton 3 piece set ఇది కూడాను. సో ఇవన్నీ క్యాజువల్గా వేసుకోవచ్చు అండి. అంటే క్యాజువల్ వేర్ చూపిస్తున్నాము, అలాగే semi party wear, party wear, మీకు ఏ అకేషన్ ఉన్నా ఏ రేంజ్లో కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి కర్దానాస్ ఇచ్చారు యోగ్ పార్ట్లో, just 1045 rupees. Orange colour.
ఇవి 2 పీస్ సెట్స్ అండి. హకోబా ఫ్యాబ్రిక్ ఇది, హకోబా డిజైన్లో వస్తుంది. Straight cut top with collar neck and bottom. బాటమ్కి కూడా కింద వచ్చేసి ఇలా ఇచ్చారు మనకి, ప్లెయిన్ కాకుండా. ఇది సెట్ అనేది 1295 రూపీస్ ఓన్లీ. అండ్ ఇది వన్ మోర్ కాటన్ సెట్, 3 పీస్ సెట్లోనే ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ నెక్ వరకు చూసుకున్నట్లయితే కొంచెం వీనెక్ ఇచ్చేసి చిన్న పర్ల్స్ హైలైట్ చేశారు. And same colour dupatta, pure cotton అండి. ఈ ఫ్యాబ్రిక్స్ యూస్ చేసే కొద్దీ ఇంకా మెత్తగా అవుతాయి, అది అందరికీ తెలిసిందే. Pricing only 1195 rupees. So ఇవి కూడాను 3 పీస్ సెట్లోనే అండి. పౌడర్ బ్లూ కలర్కి కాంట్రాస్ట్ రామా గ్రీన్ కలర్ ఇచ్చారు. కంప్లీట్ డిఫరెంట్ కలర్ అండి అసలు. అండ్ యోక్ పార్ట్ చూసినట్లయితే కర్దానాస్, పర్ల్స్ అలా వచ్చాయి. దుప్పటా వీవింగ్లో వస్తుంది ఇలా. జస్ట్ 1395 రూపీస్. ఎస్, ఇది వచ్చేసి రీస్టాక్ ఐటమ్ అండి. అన్ని ఇప్పటివరకు ఫ్రెష్ స్టాక్ చూసాం కదా, ఇది మాత్రం రీస్టాక్ అని ఎస్పెషల్లీ చెప్తున్నాం, ఎందుకంటే మోస్ట్ ట్రెండ్ అవుతున్న ఐటమ్ అండ్ ఫాస్ట్గా సేల్ అవుతున్న ఐటమ్. సో చూసిన వాళ్ళైతే వెంటనే పిక్ చేసుకోండి. ఎల్లో విత్ పింక్ షేడ్, ఇదంతా సీక్వెన్స్ వస్తుంది. బాటమ్, దుప్పటా. ప్రైస్ రేంజ్ కూడా మనకు ఓన్లీ 1395 రూపీస్. Most trending colour ఇప్పుడు. అండ్ ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోగ్ పార్ట్ వరకు కర్దానాస్ ఇచ్చారు. అండ్ సేమ్ ఫ్యాబ్రిక్లో దుప్పటా అండి. సో ఇలా వస్తుంది కాంబినేషన్. మంచి పింక్ కలర్, పీచ్ పింక్ అంటారు. 1395 రూపీస్ ఓన్లీ. అండ్ టిష్యూలో డిజిటల్ ప్రింట్ వర్క్ వస్తుంది. అండ్ డార్క్ డార్క్ గ్రీన్, అంటే గోల్డ్ మిక్స్ అయ్యేటప్పటికి గ్రీనిష్గా ఉందండి. ఇది బ్లాక్ కాంబినేషన్ యాక్చువల్లీ అసలు అన్బిలీవబుల్. ఇది 895 రూపీస్ ఓన్లీ. 895కి work, bottom, digital print kurta and dupatta వస్తుంది ఇలా. అండ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మంచి వైలెట్ పర్పుల్ షేడ్తో వస్తుంది ఇది. అంటే brinjal, exactly brinjal colour. And yoke పార్ట్లో కూడాను మంచి చిన్న చిన్న పర్ల్స్ అండి, చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చారు. అండ్ చిన్న చిన్న కర్దానాస్ కూడా, మల్టీ కలర్ వర్క్ ఇది. సో ఆ కలర్తోనే దుప్పటా కూడా వచ్చింది ఇలా. దుప్పటా అయితే హైలైట్ అండి. అసలు ఈ కలర్కి ఈ దుప్పటా అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, అంత గ్రాండ్ లుకింగ్ వచ్చింది దుప్పటా ఇది. సో వేసుకున్న తర్వాత ఎంత అని అడుగుతారు, అంత బాగుంది సెట్ వచ్చేసి 1595 రూపీస్ ఓన్లీ.
And one more. ఇది కూడా complete falling fabric, light weight ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. దుప్పటా కూడా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, అంత బాగుంది. అండ్ ఈవెన్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే బాటమ్. జస్ట్ ఏదన్నా బయటికి వెళ్ళాలి అనుకుంటే, ఏదన్నా మూడీ డేలో ఏదైనా ఇలాంటి dress అయితే కంఫర్ట్ ఉంటుంది. 1395 rupees only. Sharara set ఇది బనారస్ వీవింగ్లో టాప్ అండి. అండ్ యోక్ వచ్చేసరికి కర్దానాస్ చిన్న చిన్న పర్ల్స్తో ఇచ్చారు. అండ్ స్లిట్స్ ఇలా వచ్చాయి. హ్యాండ్స్ మేబీ లోపల రావచ్చేమో, లోపల వస్తాయి. అండ్ దుప్పటా ఇది, palazzo. Complete party wear set, కొంచెం డిఫరెంట్ సెట్ అండి. సంగీత్కి అలా ప్రేరప్ చేసుకోవచ్చు. 1095 rupees only. So ఇవి వచ్చేసి జార్జెట్లో అండి. జార్జెట్ మనకి లాంగ్ ఫ్రాక్, అనార్కలి ఫ్రాక్ వస్తుంది. ప్లేన్ ఇవ్వకుండా కింద దామన్ వరకు బాగా హైలైట్ చేశారు. సో మొత్తం ఇలా టెంపుల్ స్టైల్లోనే డిజైన్ ఇచ్చేసి చిన్న చిన్న సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. సేమ్ అదే వర్క్ స్లీవ్స్కి, బార్డర్ సీక్వెన్స్ స్లీవ్స్కి ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ప్లాజో బాటమ్ ఇలా వస్తుందండి. పటియాలాలో ఇచ్చారు, అంటే ప్లెయిన్ స్ట్రైట్ కట్ అలా కాకుండా పటియాలా మోడల్. మంచి వైన్ షేడ్లో దుప్పటా కూడా వస్తుంది. ఫుల్ 3 పీస్ సెట్ అనమాట. ప్రైసింగ్ ఓన్లీ 1245 రూపీస్ అండి. జస్ట్ 1245లో మనకి ఇంత బ్యూటిఫుల్ అనార్కలి సెట్ వచ్చేస్తుంది విత్ లైనింగ్. సేమ్ జార్జెట్లోనే కలీ మోడల్లోనే దుప్పటా, రియల్ మిరర్స్ దుప్పటా, ఇలా రియల్ మిరర్స్ వస్తుంది. అండ్ కిందంతా కలీ, లాంగ్ లెంత్ అయితే రాదు, ఇది 3/4 వస్తుంది. అండ్ కింద వరకు కొంచెం అజ్రక్ టైప్లో టెంపుల్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. అండ్ సేమ్ దుప్పటా కూడా. ప్రైసింగ్ ఇది ఓన్లీ 845 రూపీస్. కలర్ బాగుంది, దుప్పటాతో సహా వస్తుంది. దీనికి బాటమ్ అయితే రాదని 2 పీస్ సెట్. సో దీంట్లో ఇవి కలర్స్ అన్నమాట. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, వైట్ అండ్ ఎల్లో. సేమ్ డిజైన్లోనే బిగ్ సైజ్ అండి. ప్లస్ సైజ్ వాళ్ళకి 1045 రూపీస్. ప్లస్ సైజ్ వాళ్ళకి కొంచెం ప్రైసింగ్ చేంజ్ అయింది. రిమైనింగ్ అయితే నార్మల్ ఎం నుంచి XXL వరకు 845 రూపీస్కే వస్తుంది. సో నెక్స్ట్ వన్, ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్లో ప్లస్ సైజా, ప్లస్ సైజ్ వాళ్ళకండి ఇవి. ప్లస్ సైజెస్ వాళ్ళకి బ్యూటిఫుల్గా ఉంది నిజంగా సెట్. 3XL నుంచి ఉంది ఇది. బట్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఆ డిజైన్ కానీ సూపర్గా ఉందన్నమాట. జస్ట్ 1395 రూపీస్లో ఫ్రాక్ మోడల్ అండ్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఓన్లీ టాప్స్ ఇవి. Pricing 1395 rupees single top. దీంట్లోనే వన్ మోర్ కలర్, 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డార్క్ షేడ్సే. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గుడ్గా ఉందండి. అండ్ ఇది ఎల్లో కలర్లో మంచి ఎల్లో షేడ్. అండ్ వర్క్ నిజంగా చాలా హెవీగా ఇచ్చారు, అంటే దగ్గర దగ్గరగా ఫినిషింగ్ కానివ్వండి చాలా నీట్గా ఉంది. విత్ లైనింగ్, ఇది లైనింగ్ కూడా లోపల ప్రొవైడ్ చేశారు, కింద వరకు వస్తుంది. అండ్ వీవింగ్లో దుప్పటా, బాటమ్.
ఇది ప్లస్ సైజ్ వాళ్ళకండి, నార్మల్ సైజ్ కాదు. And pricing only ₹1995 ఇది.